హలో ఫ్రెండ్స్, మీ lucky Srinu ని. ఇది కోట బజారు. కోటకు వచ్చాము. ఈ సామాను తీసుకోవడానికి కోటకు వచ్చాము. ఈ బండ్లు చూడు ఎట్ట తిరుగుతా ఉన్నారు చూడండి, ఎట్లా ఉన్నాయి, తిరుగుతా ఉన్నాయి, అటు ఇటు తిరుగుతా ఉన్నాయి. నా YouTube channel subscribe చేసుకోండి, సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. హలో ఫ్రెండ్స్, మా వాళ్ళు అన్నీ తీసుకున్నారు. ఇంకో టమాటాలు తీసుకోవాలంట. టమాటాలు ఎక్కడ ఉంటాయి? టమాటాలు తీసుకోవాలా? టమాటాలు బండ్ల మీద అమ్ముతారు. ఏడుండాయి తీసుకుందాము. తీసుకుందాం టమాటాలు. 100 రూపాయలకు వచ్చి 4 కిలోలు అన్నాడు. తీసుకుందాము. చూడండి, మీరే చూడండి. తీసుకున్నాము, బయలుదేరాలి. ఇంటి బండిలో పెట్రోల్ అయిపోయింది ఫ్రెండ్స్. పెట్రోల్ పట్టించుకొని బయలుదేరాలా. 130 రూపాయలు లీటర్ అంట, రెండు బాటలు పోస్తుంది. నా YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కొంచెం. Bye friends.